ఇక కార్యసిద్ధి మంత్రం, మహామంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి అపనిందలు అన్నవి రాకుండా రక్షింపబడతారు. ఇక్కడ ఒక అమ్మాయి ఉందండి, నా బిడ్డ ఉంది, ఎవరో కాదు నా బిడ్డ ఉంది, నా బిడ్డ గురించి రకరకాలుగా ఏదో నిందలు వస్తూ ఉంటాయి. నిజానికి అక్కడ ఏమి ఉండదు, కానీ చూసేవారికి ఏదో జరుగుతోందనో భావించి నిందలు జరగడం, నిందలు రావటం, ఏం చెయ్యని దానికి నిందలు పడడం, చిన్న విషయం పెద్దదిగా చర్చకు రావటం. ఈ అపకీర్తి అన్నది ముఖ్యంగా ఆడవాళ్లకు చాలా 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 ప్రమాదం. సరే, మగవారు పిల్లల విషయానికి వచ్చినా కూడా అపకీర్తి, చెడు అలవాట్లని చెడు. ఇప్పుడు ఇక్కడ నలుగురు కూర్చొని ఏదో మద్యం సేవిస్తున్నారు, ఆ నలుగురితో మీ అబ్బాయి ఉన్నాడు, అతన్ని కూడా అందులోకి లెక్క వేస్తారు. మామూలుగా కూర్చొని మాట్లాడుతున్నా అందులోకి లెక్క కడతారు. లేదు మీ భర్త విషయం, భర్తకు ఏదో అపకీర్తి, ఆఫీస్లోనో ఎవరో అమ్మాయితోనో ఏదో అనో ఇంకోటనో ఇంకోటనో, లేదా మీ భార్యకు, అలా ఇంట్లో ఎవరికో ఒకరికి ఏదో ఒక అపకీర్తి కొన్ని దోషాల వల్ల వస్తూ ఉంటుంది. దాన్ని అవయోగ దోషం అంటారు. ఏం దోషం? అవయోగ దోషం. కాబట్టి ఈ మంత్రం చదివితే ఆ అపకీర్తి అనేది పోతుంది, ఆ అవయోగ దోషం అనేది పోతుంది. ఇక ఇప్పటి వరకు వచ్చింది కాదు, ఇక ముందు రాకుండా మీరు కాపాడబడతారు. ఈరోజు శని నక్షత్రం, ఈ మంత్రం ఖచ్చితంగా రాత్రి పడుకునే లోపు ఇంటిల్లి పాదిలి చదవాలి. ఎందుకంటే అపకీర్తి ఎవరికి వద్దండి. అపకీర్తి నాకొద్దు, నా పిల్లలకొద్దు, నా భార్యకొద్దు, నా తండ్రికొద్దు, ఎవరికి వద్దు. ఇప్పుడు ఉద్యోగం కావాలి, మా తమ్ముడికి కావాలని నేను కోరుకుంటాను, కానీ అపకీర్తి వాడికి రావద్దు, నాకు రావద్దు. కాబట్టి అందరూ చదువుకుంటే మంచిది. మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం శ్రీం క్లీం వల్లభ గణపతయే నమః. ఓం శ్రీం క్లీం వల్లభ గణపతయే నమః. ఓం శ్రీం క్లీం వల్లభ గణపతయే నమః. ఈ వల్లభ గణపతి పుష్యమీ నక్షత్రంలో విపరీతంగా యోగిస్తాడు. ఈరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి పడుకునే లోపు ఈ మంత్రాన్ని ఐదు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపిస్తే ఇంటిల్లి పాదిలి అందరికీ అపకీర్తి లేకుండా, అవయోగ దోషం లేకుండా రక్షింపబడతారు. ఇది వాళ్ళ Maruthi Anugraham కార్యక్రమం. దత్తార్పణమస్తు.